ఎంత కష్టమైనా పర్లేదండి, ఎంత ఇబ్బంది అయినా పర్లేదు, దేవునితో ఒక వ్యక్తిగత సంబంధం లేకపోతే ఈ లోకంలో మనకంటూ ఏ బంధం ఉండదండి. నీ సొంత వాళ్ళు, నీ అయిన వాళ్ళు, నీ ఇరుగు పొరుగు వారు అందరూ నీకు ఉండొచ్చేమో, కానీ నీ వ్యక్తిగత జీవితానికి నిన్ను గైడ్ చేయడానికి ఎవరు ఉండరు. నిన్ను గైడ్ చేసేది కేవలం పరిశుద్ధాత్ముడై ఉండాలి. పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తికి లేకపోతే, పరిశుద్ధాత్మ లేని వ్యక్తి నిరుపేద, పరిశుద్ధాత్మ లేని వ్యక్తి శూన్యం. పరిశుద్ధాత్మ దేవు పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తితో ఒక వ్యక్తిలో లేకపోతే ఆ వ్యక్తి ఎందుకు పనికిరాని వ్యక్తి. పరిశుద్ధాత్ముడు చేసే ఒక అద్భుతమైన పని ఏంటో తెలుసా? ఆయన నడిపిస్తున్న ఆ వ్యక్తిని ఖచ్చితంగా ఒంటరి ప్రార్థన వైపు నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని ఒంటరితనం వైపు తీసుకెళ్లి ఒంటరి ప్రార్థనలోకి తీసుకెళ్తాడు. ఒంటరిని చేస్తాడు. కానీ ఒంటరితనంలో నేనున్నాను, ఒంటరితనంలో నేను నిన్ను నడిపిస్తాను, ఒంటరితనంలో నేను గొప్ప చేస్తాను. ఈ ఒంటరితనములోనే నిన్ను వ్యక్తిగతంగా నువ్వు బలవంతుడిగా నిన్ను నడిపించి, బలవంతుడిగా చేసి, బలవంతుడిగా నడిపిస్తాను. వ్యక్తిగత ప్రార్థనలోనే, మన వ్యక్తిగత ప్రార్థన, ఒంటరి ప్రార్థనలోనే మనం ఎన్నిక లేని వారమై ఉండొచ్చు, మనం ఎన్నిక లేని వారమై ఉండొచ్చు, బలహీనమై ఉండొచ్చు. కానీ మన వ్యక్తిగత ప్రార్థన వలన, మన ఒంటరి ప్రార్థన వలన మాత్రమే లెక్కకు మించిన వారిగా, లెక్కకు మించిన సైన్యముగా మనం వ్యక్తిగత ప్రార్థన వల్లే మార్చబడతామనే విషయాన్ని మర్చిపోవద్దు. వ్యక్తిగత ప్రార్థన, ఈ ఒంటరి ప్రార్థన వలనే మనం ఒక్కలం, నువ్వు ఒక్కడవే, లేకపోతే నేను ఒక్కడనే పదివేల మంది అవుతాం, లక్ష మంది అవుతాం. కేవలం అది ఎక్కడ అంటే దేవుని పాదాల దగ్గర. దేవుని పాదాల దగ్గర గడిపే వ్యక్తి ప్రపంచంలో ప్రత్యేకించబడిన వ్యక్తి. ఆ ఒక్క వ్యక్తి వెయ్యి మంది, ఆ ఒక్క వ్యక్తి ఆ ఒక్క వ్యక్తి పదివేల మంది, ఆ ఒక్క వ్యక్తి లక్ష మంది, లక్ష మందికి సమానం. ఎన్నిక లేని మనల్ని ఆయన పాదాల దగ్గర తీసుకుని వెళ్ళి ప్రత్యేకింపజేస్తాడు. సర్వలోకానికి మహారాజు, మహాచక్రవర్తి యేసుక్రీస్తు వారు. అలాంటి ఆయన ప్రతిరోజు తనకు వ్యక్తిగత ప్రార్థన అవసరమై ఉందా? అవసరం లేదు. కానీ మనందరికి ఒక మాదిరి చూపించడానికి ప్రతిరోజు నువ్వు ప్రార్థిస్తే రేపు అద్భుతాలు జరుగుతాయి, ఈ రోజు ప్రార్థిస్తే రేపు కార్యాలు జరుగుతాయి. అందుకనే ప్రతి రాత్రి, ప్రతిరోజు ఆయన వ్యక్తిగత ప్రార్థనలో ప్రతిరోజు ప్రతిరోజు చేస్తూనే ఉన్నాడు మనకు మాదిరి చూపించడానికి. ఒక రోజు yesanna గారట ఒంటరి ప్రార్థనకు అడవికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా గుర్రం శబ్దం వినపడుతుందట. గుర్రం శబ్దం అంటే పరిగెత్తుతున్నప్పుడు శబ్దం వస్తుంది కదా, అలా శబ్దం వినపడతా ఉంటే ఏంటి ఈ శబ్దం లేచి చూస్తే యేసుక్రీస్తు వారు ప్రత్యక్షమయ్యాడట. ఇవన్నీ మీకు అర్థం కాకపోవచ్చేమో కానీ చాలా మందికి ఈ విషయాలు అర్థం కావు. అంటే దేవుడు కనబడతాడా? ఎందుకు కనపడ్డాడు?
హృదయాన్ని బట్టి దేవుడు ఖచ్చితంగా మాట్లాడతాడు. హృదయాన్ని బట్టి ఖచ్చితంగా ప్రత్యక్ష ఇస్తాడు, ప్రత్యక్షతను ఇస్తాడు. వ్యక్తిగతంగా దేవుడి దగ్గర గడిపే ప్రతి ఒక్క వ్యక్తితో దేవుడే ఆటోమేటిక్గా ఆయన ప్రత్యక్షతను పెంచుకుంటాడు. నా కుమారుడికి నేను కనబడాలి, నా కుమారుడితో మాట్లాడాలని ఆయనకు ఉండదండి? నీతో మాట్లాడాలని ఆయనకు ఉండదా? నిన్ను దర్శించాలని ఆయనకు ఉండదా? ఎంతకాలం ఆయన మహిమతో మహిమ వెనక మరుగై ఉంటాడా? ఎంతకాలం ఆయన మహిమ వెనక మరుగై ఉంటాడు? నీకు కనబడాలని, నీకు చూపించాలని. అసలు మోషేకి కనబడాలనే ఆయన ఆతురత గలవాడయ్యాడట. మోషేకే కనబడాలి. నేను మోషే అడుగుతున్నాడు, అయ్యా నిన్ను చూడాలని, నిన్ను చూడాలనుకుంటున్నా. నువ్వు చూడలేవు మోషే. అలా అన్న ఆయన మళ్ళీ అంటాడు, నా వెనక చూడలే, నా వెనక భాగాన్ని చూడు, కనపడద్దు, బ్యాక్ సైడ్ చూసుకో. మోషేతో ఏమన్నాడు? వెనక సైడ్ చూసుకో సరిపోద్ది అన్నాడు. కదే అదే ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు, నన్ను చూస్తే తండ్రి చూసేట అన్నాడు. ప్రపంచానికి ప్రత్యక్షతనిచ్చాడండి యేసుక్రీస్తు వారు. ఇక బ్యాక్ సైడ్ లేదు, ఫుల్ ఫ్రంటే, మొత్తానికి కనపడ్డాడు. ఆమేన్. ఆయన కనపడగలడు మహిమ దేహంతో కాదండి, మహిమ ఫుల్లుగా ఎవరు సమీపించలేని మహిమ అంత కాదు. ఆయన యేసుక్రీస్తు ఆయన మహిమతో ఆ రోజు ఎలా తిరిగి లేచినప్పుడు ఎలా కనపడ్డాడో అలా కనపడగలడు ఆయన. ఆయన ఎలాగైనా ప్రత్యక్షమీయగలడు. తన ఇప్పుడు బైబిల్లో ఉన్న భక్తులకి ఇచ్చాడు, ఈ రోజు ఉన్న భక్తులకి ఈరా? మన కోసం కదా రక్తం చిందించింది, మన కోసం కదా ప్రాణం పెట్టింది. ఈ భక్తులు కనపడతాడా? ఈ భక్తులు కనపడతాడా? ఈ భక్తులతో మాట్లాడతాడా? నీతో మాట్లాడతాడా అని అంటారు కదా ఒక్కొక్కళ్ళు. చాలా మంది అండి ఎగతాళిగా అపహాస్యం చేస్తూ ఈ దెయ్యం బట్టి చీకటి మొహాలు చాలా ఎలా అంటారంటే, దేవుడు నీతో మాట్లాడతాడా ఏంటి, దేవుడు దేవుని చూసావు నువ్వు అని దెయ్యం మొహాలు మాట్లాడుతుంటారు. అయితే నేను చెప్తున్నానండి, మన కోసం రక్తం కార్చలేదండి దేవుడు, మన కోసం దేవుడు ప్రాణం పెట్టలేదండి. ఈ రోజు కూడా పరిశుద్ధులు ఉన్నారు కాబట్టే భూమి ఇట్లా ఉంది. ఈ రోజు కూడా పరిశుద్ధంగా బతికే వాళ్ళు ఉన్నారు కాబట్టే ఈ రోజు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు కాబట్టి మనం బతుకున్నాం. ఎవరికి ఏం ప్రత్యక్షతనివ్వాలో దేవునికి తెలుసు. పన్నెండు మందిలో ముగ్గురే కదా ఎప్పుడు వెనక్కి తిరుగుతున్నారు. ప్రార్థన కొండకెళ్తే ముగ్గురే వస్తున్నారేంటి? ప్రత్యక్షతలన్నీ అందులో. అందరినీ అడగకుండా యేసుక్రీస్తు వారు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తున్నానయ్యా, అయితే నా గొర్రెలు కాయి. అందరికి చెప్పలేదే, ఆ ఒక్కడికి ఎందుకు చెప్పాడు? పేతురు తాళం చేతులు నీకు ఇస్తున్నానని ఎందుకన్నాడు? ఉన్నాయి వేరియేషన్స్ ఉన్నాయి. ఎవరితో దేవుడు ఏ ప్రత్యక్షతనివ్వాలో దేవునికి తెలుసు, ఎవరితో ఏం మాట్లాడాలో దేవుడికి తెలుసు. ఆ టైంలో దేవుడు ఆయన చూసి పరిగెత్తుతున్నాడట. ఆయన వెనక ఏసయ్యా ఏసయ్యా యేసురాజా అని పరిగెత్తుతున్నాడట, పరిగెత్తుతూ పరిగెత్తుతున్నాడట. ఆ రోజు సంతోషంగా హృదయంగా, అంటే వ్యక్తిగత ప్రార్థనలో దేవుని యొక్క ఆ ప్రత్యక్షతను తప్పనిసరిగా మనం చూడగలం. ఇది వ్యక్తిగత ప్రార్థన వల్ల మాత్రమే సాధ్యం. వ్యక్తిగత దేవుడితో సంబంధం లేని వ్యక్తులు బలహీనులు. వ్యక్తిగత దేవుడితో ఒక సంబంధాన్ని కలిగిన వ్యక్తులు ప్రపంచంలోనే వారొక సైన్యమైపోతారు, బహు సైన్యమైపోతారు.
అవును అవును. ఈరోజు చాలా గొప్పగా అయిన సేవకుల్ని మనం చూసుకుంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు yesanna గారు ఉన్నారు. ఆ రోజు ఆయన ఇప్పుడు యేసురాజా అనే పాట ఉంది కదా, నా యేసురాజా అన్న పాటలో మొదట్లో అట్లే ఉంటది, గుర్రం శబ్దం వినపడుతుంది, పరిగెత్తే శబ్దం వినపడిన తర్వాత యేసురాజా అని పిలుస్తుంది. అది అదే ఆ సాక్ష్యమే అది. చూడండి, వాళ్ళందరూ కూడా ఒక వ్యక్తిగత ప్రార్థన వైపు అడుగులేశారు కాబట్టి వాళ్ళ జీవితాన్ని గొప్ప చేశారు దేవుడు. దేవుడితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగిన వ్యక్తులు గొప్ప చేయబడతారు. ఇది మనం కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఇది మనం కలిగి ఉండాలి. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తికి ప్రత్యక్షత ఇవ్వగలడు. నీ యొక్క స్థాయిని బట్టే నీకు నీకు ఎడల కార్యాలు జరుగుతాయనే విషయాన్ని మర్చిపోవద్దు. ఒకసారి అగ్నిలోంచి మాట్లాడతాడు, ఒకసారి ఏమీ లేని ప్రాంతంలో మాట్లాడుతుంటాడు, ఒకసారి అసలు కనబడడు మాట్లాడతాడు, మాటలు వినబడతాయి. ఒకసారి కళ ద్వారా, ఇంకొక దర్శనం ద్వారా అట్లా మాట్లాడిన దేవుడు ఒకసారి డైరెక్ట్గా అందరికీ ప్రత్యక్షత ఇవ్వగలిగిన దేవుడు, రక్తం చిందించిన దేవుడు, ప్రాణం ఇచ్చిన దేవుడు మన కోసం కాదండి. ఈరోజు మన కోసం మనం అంత గొప్ప వాళ్ళం కాదు, అంత భక్తులం కాదు, కానీ మన కోసం రక్తం కార్చాడు. మనం పరిశుద్ధంగా బ్రతికితే మనతో ఎందుకు మాట్లాడండి దేవుడు? వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు, దర్శనం ద్వారా మాట్లాడుతున్నాడు, అన్ని విషయాలు మాట్లాడతాడు. కాబట్టి ఏది ఏమైనా ప్రతి ఒక్క వ్యక్తి వ్యక్తిగత జీవితంలో దేవుడితో సరైన సంబంధాన్ని కలిగి ఉంటే ఎందుకు ఎందుకు ప్రతి ఒక్క వ్యక్తి ఒక రోజు ప్రార్థన చేసి రెండు రోజు ఆపుతున్నాడు అర్థం కావట్లేదండి. అసలు ఆపొద్దు, ప్రార్థన జీవితాన్ని ఆపొద్దు. ఇబ్బంది రాని, కష్టం రాని, ఆటంకం రాని, ఏదైనా రాని ప్రార్థన వద్దండి, ఆపొద్దండి, ప్రార్థన ఆపొద్దు. అపవాది పెద్ద పెద్ద స్కెచ్లు గీసుకుని కూర్చున్నా మన పట్ల ఉన్న దేవుని ప్లాన్ ఆగిపోకూడదు, ఆగకూడదు. దేవుని ప్లాన్ నెరవేర్చబడాలి, అపవాది ప్లాన్ తొలగించబడాలి. ఈరోజు వ్యక్తిగత ప్రార్థన కలిపి ఉన్నప్పుడు నువ్వు తక్కువగా ఉన్నావు, నీ జీవితం తక్కువే, సమృద్ధి తక్కువే, ఆర్థికంగా తక్కువే, ఆత్మీయంగా తక్కువే, అన్ని విధాలు తక్కువే. కానీ వ్యక్తిగత ప్రార్థనలో బలం పెంచు, వ్యక్తిగత ప్రార్థన పెంచు, ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యంగా అన్ని విషయాలు పెరిగింది. కొద్దిగా శ్రమ, కొద్దిగా ఇబ్బంది పడదాం, ఇంకొంచెం పడదాం, నెక్స్ట్ లెవెల్లో దేవుడు తీసుకెళ్తాడు. తప్పనిసరిగా ఆగదు. మన పోరాటాన్ని, ప్రార్థన పోరాటాన్ని ఆపకుండా బలముగా చేయగలిగితే, ఏది ఏమైనా ప్రపంచంలో ప్రార్థన పరులే గొప్పవాళ్ళు, ప్రార్థించే వాళ్ళే గొప్పవాళ్ళు. ఆ ప్రార్థన జీవితంలో కట్టుకునే వాళ్ళని దేవుడు ప్రత్యేకంగా పరలోకంలో ప్రత్యేకమైన స్థానాన్ని ఇచ్చి నడిపిస్తాడు. ఈ విషయాన్ని ఎవ్వరూ మర్చిపోవద్దు.